అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటా నేనైతే ఇప్పుడు ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో వచ్చేసి మష్రూమ్ కర్రీ ఎలా చేయాలి, అది కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. ముందుగా అయితే ఆయిల్ వేసుకొని ఇలా మసాలా అయితే వేసుకోవాలి. మసాలా కోసం నేనైతే ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క అయితే తీసుకున్నా. అవి ఉడికిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి ఒక కప్పు. ఉల్లిగడ్డ కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా ఎర్రగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఎర్రగా అయిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే ముందే వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే పసుపు, కొద్దిగా పసుపు వేసుకొని వాటిని కొద్దిగా ఇలా అటు ఇటు కలిపేసి ఉడకనివ్వాలి. అది ఉడికిన తర్వాత మష్రూమ్స్ అయితే వేసుకోవాలి. నేనైతే ముందే వేసుకుంటున్నా ఆయిల్లో మష్రూమ్స్. ఆయిల్లో ఉడికితే మంచి రుచిగా ఉంటుందని ముందే వేసేస్తున్నా మష్రూమ్స్ని అయితే నూనెలో. వాటిని కొద్దిగా నూనెలో ఉడికిన తర్వాత కొద్దిసేపు నూనెలో ఉడకనివ్వాలి. ఉడికించిన తర్వాత కొద్దిగా నేను పుదీనా అయితే వేస్తున్నా. పుదీనా వేస్తే మంచి రుచి వస్తుందని పుదీనా అయితే వేసిన. ఆ పుదీనా కొద్దిగా మగ్గిన తర్వాత దానికి కావాల్సిన మసాలాను అయితే రెడీ చేసుకుందాము. దానికి కావాల్సిన గ్రేవీ కోసం అయితే కాజు అలాగే టమాటాలు తీసుకున్నా. దీన్ని మంచి పేస్ట్ లాగా, మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఆ మెత్తటి పేస్ట్ని ఈ మష్రూమ్లో యాడ్ కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత కొద్దిగా కారం వేయాలి. అంటే కొద్దిగా అంటే మీకు ఎంత సరిపోతే అంత వేసుకోండి. అలాగే సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్దిగా ఇలా కలిపి మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. దీనికి ఎక్కువ అవసరం ఏం లేదండి, ఇంట్లో ఉన్నతోనే చేసుకోవచ్చు. ఇంకా ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత గ్రేవీ కోసం అయితే కొద్దిగా వాటర్ నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అది బాగా ఉడికి మళ్ళీ ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో కరివేపాకు అయితే యాడ్ చేయాలి. ఉడికిపోయింది చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో ఇలా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. తీసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి, అంతే.